ప్రభుత్వం ఇటీవల సాగునీటి ప్రణాళికను విడుదల చేసింది యాసంగికి సంబంధించి. ఆ సాగునీటి ప్రణాళికలో ఏ ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు ఉన్నాయని చెప్తూ ఇన్ని ఇస్తాము ఇన్ని ఇవ్వలేము అని చెప్పి చేతులు ఎత్తేస్తూ సాగునీటి ప్రణాళికను విడుదల చేసి మనం అందరం చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటి? సాగు అయితేనే రైతు భరోసా వస్తుందని చెప్తాం, మంచిదే. సాగు ఎప్పుడవుతుందండి యాసంగిలా? నీళ్ళు ఇస్తే అవుతుంది. మరి మీరు సగానికి సగం కృష్ణా బేసిన్లో ఉండేటువంటి ఆయకట్టుకు సగానికి సగం మీరు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితే లేదు. సగం కాదు, చేతులు ఎత్తేసినారు ఇవ్వలేమని చెప్పి. కృష్ణా బేసిన్లో ఉండేటువంటి రైతాంగానికి నీళ్ళు ఇవ్వలేము అనేటువంటిది. అదేవిధంగా గోదావరి బేసిన్లో కూడా అసమగ్రంగా ఉంది. అంటే నీళ్ళే ప్రభుత్వం ఇవ్వడానికి పూనుకోనప్పుడు రైతులు వ్యవసాయం ఎట్లా చేస్తారు యాసంగిలా? అంటే ఉన్న కొద్దిపాటి బోర్లతోనో వాళ్ళకున్న కొద్దిపాటి వనరులతో రైతుకు ఐదారు ఎకరాలు బారేది ఉన్నా కూడా మీరు నీళ్ళు ఇవ్వని కారణంగా అతను బోరు మీదనో ఇంకా దేని మీదనో ఆధారపడి అర ఎకరమో ఎకరమో చేసుకుంటే మీరు అంతకే ఇస్తారా రైతు బంధు, రైతు భరోసా? నీళ్ళు ఇవ్వకపోవడం మీ పొరపాట, రైతు పొరపాట? వాన పడని పడకపోని కరువు రాని కాలం కానీ వ్యవసాయదారుడు నిత్యం పొలంలో పడి కష్టం చేస్తుంటాడు, తాపత్రయపడుతుంటాడు. ఇవాళ కాకపోతే రేపు పడుతుంది వాన అనుకుంటాడు, కాలం ఇప్పుడు కాకపోతే రేపు అవుతుంది అనుకుంటాడు, పంట పోతే మళ్ళా పంట రాదా అని ఆశతో జీవిస్తుంటాడు. రైతు అనేవాడు నిత్య ఆశాజీవి, నిత్యం తన చెమటను రక్తాన్ని దారపోసి పంటలు పండించేటువంటి రైతు. ఈ రైతుకు ఇన్ని రకాల కొర్రీలు, ఇన్ని రకాల మడతలు పెట్టి మీరు సాయం చేయదలుచుకున్నారు. అందువల్లనే సాగునీళ్ళు ఇవ్వకపోతే ఆటోమేటిక్గా ఏమవుతుంది? పంటలు వేయరు రైతులు. పంటలు వేయకపోతే ఏమవుతుంది? నువ్వు పంట వేయలేదు కాబట్టి రైతు భరోసా నీకు రాదని లెక్కకు వస్తుంది. పంట వేయలేదు కాబట్టి నీకు బోనస్ కూడా రాదు, పంట పండలేదు కాబట్టి బోనస్ కూడా రాదు. ఇక వేరే పంటలకు కూడా ఇంకా వేరే పంటలు వేసుకునే దిక్కు ఉండదు కాబట్టి మద్దతు ధర యొక్క అంశం కూడా రాదు తెర మీదకి. ఎందుకంటే ప్రభుత్వము అధికారంలోకి వచ్చే కంటే ముందు చెప్పిన మాట ఏంది? చాలా కరాఖండిగా చాలా చెప్పిండ్రు, ఒక్కొక్కటి అన్ని మళ్ళీ నేను మాట్లాడతాను. పంటలకు సంబంధించి ఏం చెప్పిండ్రు మొన్నటికి మొన్న? ఇన్ని పంటలు పండడం వానాకాలంలో ఇన్ని పంటలు పండడం మా గొప్పతనం, మా ఘనత అని చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ ప్రభుత్వ పెద్దలు కానీ. గతంలో అభివృద్ధి పరిచినటువంటి నీటిపారుదల వ్యవస్థ కానీ, చెరువులు కుంటల వ్యవస్థ కానీ, చెక్ డ్యాములు కానీ, వాగు వంకలు కానీ, ప్రాజెక్టులు కానీ, జలాశయాలు కానీ ఇవేవి కాదట. వరుణుడు ఇట్లా కరుణించిండు కాబట్టి మొత్తం పంటలు పండాయి, ఇదంతా మా గొప్పతనం అన్నారు. మంచిదే, కొద్దిసేపటికి మీ వల్లనే పండాయి అనుకుందాం. ఎవరైతే మీరు కష్టం చేసింది రైతులు, పంటలు పండాయి. మరి ఒక వరి ప్రభుత్వం ప్రకటించినటువంటి లెక్క ప్రకారంగా ఒక కోటి యాభై ఏడు లక్షల టన్నులు పండింది. ప్రభుత్వం చెప్పిన లెక్క అనేది కోటి యాభై ఏడు లక్షల టన్నులు పండితే ఇందులో సన్నాలు అనేటువంటివి కేవలం పదహారు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే. మరి ఏది ప్రభుత్వం సేకరించింది? ప్రభుత్వం సేకరించినటువంటి వడ్లు మొత్తం ఎంత? ఒక కోటి యాభై ఏడు లక్షల టన్నులల్లా పదహారు లక్షల టన్నులు మాత్రమే సేకరించినట్లు ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. అంటే ఎంత అండి?
టెన్ పర్సెంట్ కూడా కాదు, దాదాపు క్లోజ్ టు టెన్ పర్సెంట్. దానికన్నా మొత్తం బోనస్ ముట్టిందా? మొత్తం ముట్టలేం మళ్ళీ. కాబట్టి ఈ పంచపాండవుల వలె మంచం కోళ్ళ వలె ముగ్గురు అని రెండు చూపబోయి ఒక ఏళ్ళు చూపినట్లు సర్కారు యొక్క నీతి రైతులకు సంబంధించి ప్రత్యేకంగా నేను రైతుల విషయంలోనే ఒక్కాని చెప్తున్నా, పునరుద్ఘాటిస్తున్నా. మొదటి నుంచి డే వన్ నుంచి ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి కూడా వీళ్ళ యొక్క వైఖరి ఏదో ఒక వంక ఏదో ఒక సాకు చెప్పి అవసరమైతే ఈ నింద పోయిన ప్రభుత్వం మీద వేసేసి తప్పించుకోవాలనేటువంటి ఒక ఉపాయం తప్ప అంతకు మించి ఏమి లేదు.